సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
హైదరాబాద్పై భారీ వర్షం విరుచుకుపడింది. క్లౌడ్ బరస్టును తలపించే విధంగా భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షంతో నగరం అతలాకుతలం అయిపోయింది. రోడ్ల మీద భారీగా వరద నీరు వచ్చి చేరింది. నాలాలో కొట్టుకుపోయారు మామ అల్లుడు. ముషీరాబాద్లో కూడా ఒక యువకుడు గల్లంతయ్యాడు. వరదల్లో కొట్టుకుపోయిన బైక్ను అక్కడి స్థానికులు కాపాడారు. రంగంలోకి జీహెచ్ఎంసీ పోలీసులు హైడ్రా దిగారు. గల్లంతైన వాళ్ళ కోసం గాలింపు తీవ్రతరం చేశారు. హైదరాబాద్లో రాత్రి కురిసినటువంటి ఒక భారీ వర్షం, ఒక క్లౌడ్ బరస్ట్, కుండపోత వర్షం ధాటికి నగరవాసులు బెంబేలెత్తిపోయారు. భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి. కేవలం ఒక గంట వ్యవధిలోనే దాదాపు 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ఇది క్లౌడ్ బరస్ట్ కాదు, అంతకు మించి అంటూ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. దీంతో నగరం మొత్తం ఒక్కసారిగా తడిసి ముద్దయింది. ఒక పక్క రాత్రి భారీ వర్షం పడుతూ ఉంటే మరోపక్క విపరీతంగా వచ్చినటువంటి ఏకధాటిగా వచ్చినటువంటి వరదతో జనం ఇబ్బంది పడ్డారు. ఒక్క రాత్రి వర్షానికే హైదరాబాదు ప్రజలు ఎక్కడికక్కడ స్తంభించిపోయారు. నగరంలోని ప్రధాన రహదారులన్నీ కూడా వాగులు వంకలను తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రోడ్లపై మోకాళ్ల లోతు వరద నీరు నిలిచిపోయింది. వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇళ్లలోంచి బయటకు రావాలంటే బెంబేలెత్తిపోతున్నారు. బయటకు వెళ్ళిన వారు పనుల మీద వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి రావడానికి కొన్ని గంటల సమయం పట్టిందంటే ఏ విధంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడిందో మీరు చూస్తున్నారు. విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. గత రాత్రి కురిసినటువంటి వర్షానికి హైదరాబాదు పూర్తిగా చెరువులను తలపిస్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. లెఫ్ట్ సైడ్ బాక్స్లో ఒక్కసారి చూడండి, రెడ్ సర్కిల్లో మీకు కనిపిస్తుంది ఒక బైకు విపరీతంగా కురిసినటువంటి ఈ వర్షానికి వరద పోటెత్తేసరికి ఆ కాలనీస్లో ఉన్నటువంటి ఆ వాహనదారుడు తీవ్రంగా ఇబ్బంది పడ్డాడు. ఆ వెహికల్ ఏ విధంగా కొట్టుకుపోతుంది చూడండి. అతన్ని అక్కడ ఉన్న ఒక స్థానికుడు కాపాడిన పరిస్థితుంది. అతను ఒక్కసారిగా ఆ వరద నీటిలో బైక్తో పాటు కొట్టుకుపోతుంటే, కిందకి జారిపోతుంటే కొట్టుకుపోతుంటే అతన్ని కాపాడే ప్రయత్నం చేశాడు. ఆ బైక్ పోతే పోయి నువ్వైతే ఒడ్డుకురా అని చెప్పి అతన్ని కాపాడి ఒక పక్కకు తీసుకొస్తున్నటువంటి లాగుతున్నటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. ఆ బైకు ఆ విధంగా కొట్టుకుపోతుంది. ఆ ద్విచక్ర వాహనం ఏ విధంగా కిందకి కొట్టుకుపోతుంది చూడండి. అక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా ఆపలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే అంత వేగంగా ఆ వరద దూసుకొస్తోంది. ఎగువ నుంచి కింద కాలనీస్లోకి ఏ విధంగా వేగంగా వరద ప్రవాహం కొట్టుకొస్తుంది, దాన్ని ఆపలేని సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంత దారుణమైనటువంటి పరిస్థితి. ఇది ఒక కాలనీలో మాత్రమే, కానీ ఇలాంటి కాలనీలు చాలానే మునిగిపోయాయి. హైదరాబాద్లో రాత్రి ఏక బిగిన కుండపోతగా కురిసినటువంటి వర్షానికి కేవలం ఒక గంటలోనే 12 సెంటీమీటర్ల వర్షపాతం కురిసిందంటే లోతట్టు కాలనీలు పూర్తిగా జల దిగ్బంధమయ్యాయి. వాగులు, అక్కడ ఉన్నటువంటి నాలాలు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో నాలాలు పొంగి ప్రవహించాయి. ఆ నాలాల్లోనే చాలామంది అక్కడ ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నారు. ముగ్గురు కొట్టుకుపోయారు. ఒక దగ్గర మామ అల్లుడు కొట్టుకుపోయారు, ఇంకొక దగ్గర ఇంకొక యువకుడు కూడా ముషీరాబాద్ దగ్గర కొట్టుకుపోయిన పరిస్థితుంది. వాళ్ళని అక్కడ హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, చాలామంది వెతికే ప్రయత్నం చేశారు. అంత చీకట్లో వాళ్ళు వెతకలేని సిచ్యువేషన్ ఏర్పడింది. ఎంత గాలించినా సరే కనిపించలేదు. ఎందుకంటే చీకటి కావటం వల్ల అసలు ఏ వైపు కొట్టుకుపోయాడో, ఎంత దూరం కొట్టుకుపోయాడో కూడా కనిపెట్టలేని పరిస్థితి ఏర్పడింది. సో ఈ ఉదయానికి మరింత గాలింపు ముమ్మరం చేసినటువంటి సమాచారం వస్తుంది. కానీ ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ లభించలేదు. రాత్రి కొన్ని గంటల పాటు గాలించినా సరే చీకటి కావడంతో వాళ్ళని కనిపెట్టలేకపోయారు. చాలా బాధాకరమైన విషయం. హైదరాబాద్లో కుండపోత వర్షానికి ముగ్గురు ఆ నాళాల్లో కొట్టుకుపోయారంటే చాలా దారుణమైన విషయం. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. వెతకండి అంటూ అధికారులతో వాళ్ళు మొరపెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ప్లీజ్ మా వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకోండి సార్ అంటూ వాళ్ళు ఎటుపోయారో, ఏ నాళలో కొట్టుకుపోయారో అంటూ వాళ్ళు బాధపడుతూ అధికారుల ముందు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్లో చూడొచ్చు చాలా కాలనీల పరిస్థితి. ఒక కాలనీలో దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు కానీ సో పెద్ద ఎత్తున ఆ వరద ధాటికి చాలామంది ఇబ్బందికర పరిస్థితి ఏర్పడ్డారు. ఒక్కసారి చూడండి, అసలు ఎక్కడ గుంతుందో తెలియట్లేదు, ఎక్కడ మ్యాన్హోల్ ఉందో తెలియట్లేదు. అడుగు తీసి అడుగు బయట పెట్టాలంటే మళ్ళీ సేఫ్గా మనం ఇంటికి వస్తామో లేదో కూడా అలాంటి ఆందోళన కనిపిస్తోంది. హైదరాబాదులో గత రాత్రి నగర వాసులు చాలా అంటే చాలా నరకాన్ని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్లో తాజా పరిస్థితులు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. రాత్రి కురిసిన కుండపోత తర్వాత కాలనీలు అక్కడ వాహనదారులు, ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడ్డారు. అక్కడ మానిటరింగ్ బృందాలు కూడా, జిహెచ్ఎంసీ రెస్క్యూ బృందాలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు కూడా పూర్తిగా రోడ్ల మీద నిలబడలేని పరిస్థితి ఉంది. మోకాళ్ళ లోతు మునిగిపోయి ఇబ్బంది పడతా ఉన్నారు. ఎవరు కూడా బయటకు రావద్దు అంటూ అప్పటికే హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. నిన్న ఒక్క రాత్రి కురిసినటువంటి వర్షం తీవ్రతకు హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాలు చిగురుటాకులా వణిగిపోయాయి. హబీబ్ నగర్లోని అఫ్జల్ సాగర్ కాలువలో ఇద్దరు గల్లంతయ్యారు. నాలాలో పడి మామ అల్లుడు కొట్టుకుపోయినట్టుగా పోలీసులు కూడా తెలిపారు. మామను కాపాడటానికి అల్లుడు ప్రయత్నం చేశాడు, కానీ ఆ కాపాడే ప్రయత్నంలో ఆ వరద ప్రవాహంలో అతడు కూడా గల్లంతైపోయాడు. ఇక ముషీరాబాద్లో నాలాపై గోడ కూలటంతో సన్నీ అనే 24 ఏళ్ల యువకుడు వరద ప్రవాహంలో కొట్టిపోయాడు. ఈ సంఘటనల గురించి సమాచారం అందుకున్న పోలీసులు రాత్రి విషయం తెలిసిన తర్వాత, ముగ్గురు గల్లంతయ్యారన్న సమాచారం తెలిసిన తర్వాత పోలీసులు, జిహెచ్ఎంసీ సిబ్బంది, హైడ్రా సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. గల్లంతైన వాళ్ళ కోసం విపరీతంగా గాలింపు చేశారు. కొన్ని గంటల పాటు శ్రమించారు, కానీ ఎక్కడ కూడా ప్రయోజనం లేకుండా పోయింది. చీకటి కావడం వల్ల వాళ్ళకి సంబంధించిన సమాచారం ఇంకా రాలేదు. క్లౌడ్ బరస్టును తలపించినటువంటి ఈ వర్షం వల్ల మొత్తం నగరం పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడండి. మియాపూర్ మదీనాగూడ జాతీయ రహదారిపై భారీగా వరద నిలిచిపోయింది. అక్కడ ఇళ్లలో కూడా, అపార్ట్మెంట్స్లో కూడా సెల్లార్లు మునిగిపోయి పై స్థాయి వరకు వాటర్ వచ్చినాయంటే, సెల్లార్లు ఉన్న వెహికల్స్ మొత్తం కూడా నీటిలోనే మునిగిపోయినాయంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అర్థం చేసుకోవచ్చు. లోతట్టు ప్రాంతాల ప్రజలు నరకం చూశారు, లిటరల్గా నరకం చూస్తున్న పరిస్థితి ఉంది. సందుల్లో కూడా వరదలు ఉప్పొంగాయి.
అసలు కాలువల్లో చెరువుల్లో ఇళ్ళున్నాయా అన్న స్థాయిలో పరిస్థితి తయారైపోయింది. అక్కడ ఉన్నటువంటి గుడి ప్రాంగణాలు కావచ్చు, షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇళ్ళు కావచ్చు, కాలనీలు కావచ్చు, అన్నీ ఎక్కడ చూసినా వాటరే కనిపిస్తుంది, ఎక్కడ చూసినా వరద ప్రవాహమే కనిపిస్తోంది. అప్పుడే చెప్పారు, ఎప్పటికప్పుడు మెసేజ్ల రూపంలో కూడా అందరికీ హైదరాబాద్ వాసులకి జిహెచ్ఎంసీ అలర్ట్ కూడా జారీ చేసింది. వాతావరణ శాఖ సూచన మేరకు దయచేసి ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దు. హైదరాబాద్లో రాత్రి 7 గంటల తర్వాత ఉన్నటువంటి ఒక సిగ్నల్ ఆధారంగా, వర్షం ఏ స్థాయిలో పడుతుందన్నటువంటి ఒక సమాచారం ఆధారంగా అధికారులు ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ చేశారు. ఎవరు కూడా బయటికి రావద్దు, 2-3 గంటల పాటు ఎవరు అస్సలు రోడ్ల మీదకి రావద్దు, అత్యవసరమైతే తప్ప, ఎమర్జెన్సీ అయితే తప్ప, ఇంపార్టెంట్ అయితే తప్ప మీరు రోడ్ల మీదకి రావద్దని కూడా చాలా స్పష్టంగా అధికారులు చెప్పారు. అయినా దురదృష్టవశాత్తు ఈ వరదలో ముగ్గురు కొట్టుకుపోవటం అనేది చాలా ఆందోళన కలిగించే విషయం. స్థానిక ప్రజలు కొంతమందిని కాపాడే ప్రయత్నం చేశారు. చాలా చోట్ల ఈ బైకులు కొట్టుకుపోయే సిచ్యువేషన్ ఏదైతే చూసారో మీరు విజువల్స్లో, అలాంటివి చాలా ఉన్నాయి. కెమెరాకు చిక్కినవి మాత్రమే మీరు ఇక్కడ టీవీలో చూడగలుగుతున్నారు, ఫోన్లో చూడగలుగుతున్నారు. కానీ ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ అంటే చాలా భయంకరంగా పరిస్థితులు మారిపోయినాయి. చాలా కాలనీస్లో కూడా మోకాళ్ళ లోతు, నడుము లోతు నీళ్ళు చేసి ఇంట్లోకి వాటర్ చేసి ఇబ్బందికర పరిస్థితి ఉంది. జిహెచ్ఎంసీ సిబ్బంది సకాలంలో సహాయక చర్యలు చేపడతా ఉన్నారు. నగరంలో పరిస్థితి అదుపులోకి వస్తుందని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇంకా రాబోయే 2 రోజులు వర్షం పడే అవకాశం ఉందనే సమాచారం రావడంతో ప్రజలు మళ్ళీ ఒక భయం గుప్పిట్లో కాలం గడిపే పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలని అధికారులు చెప్తున్నారు. చిన్నపాటి వర్షం కురిస్తే హైదరాబాదు ఏ విధంగా చిగురుటాకులా వణిగిపోతుందో తెలుసు. కానీ ఒక క్లౌడ్ బర్స్ట్ లాగా, కుండపోతలాగా ఏకబిగిన 2-3 గంటల పాటు 20 సెంటీమీటర్ల వర్షం కురిస్తే పరిస్థితి ఏంటి? చాలా ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్స్ చాలా కాలనీస్లో హైదరాబాద్లో కనిపిస్తూ ఉన్నాయి. విజువల్ చూస్తే మీకు అర్థమవుతుంది. అధికారులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, వర్షం పడేటప్పుడు హైదరాబాద్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. హైదరాబాదు చాలా కాలనీస్లో అప్రమత్తంగా ఉండాలి, మీరు ఎవరు బయటికి రావద్దు, ఆఫీసుల్లో ఉన్నవాళ్ళు ఆఫీసులో ఉండండి, ఇంట్లో ఉన్నవాళ్ళు ఇంట్లోనే ఉండండి. అంతేగాని ఈ విధంగా వర్షం పడేటప్పుడు రోడ్ల మీదకు వస్తే, అదే సాయంత్రం సమయంలో చీకటి పడ్డ తర్వాత భారీ వర్షం కారణంగా ఎవరైనా కొట్టుకుపోయినా తెలియని పరిస్థితి, ఎటువైపు కొట్టుకుపోయారో వాళ్ళు కనపడదు కదా రాత్రి సమయాల్లో. కాబట్టి అధికారులు కావచ్చు, అక్కడ రెస్క్యూ చేసే టీం కావచ్చు, ఇబ్బందికర పరిస్థితి. ఎంత కొన్ని గంటల పాటు వెతికినా సరే ఎంత దూరం కొట్టుకుపోయారో తెలియని పరిస్థితి. నాలా లోపల కొట్టుకుపోతే మళ్ళీ బయటకు రావటం చాలా కష్టమైన సిచ్యువేషన్. ఎందుకంటే మొత్తం కాలనీలన్నీ మునిగిపోయి ఒకవైపుకు వాటర్ ఫ్లో అంతా ఎగువ నుంచి వస్తుంది కాబట్టి అందులో కొట్టుకుపోతే అంత ఈజీగా బయటకు రావటం కష్టమైపోతుంది. సో కాబట్టి అధికారులు మళ్ళీ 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 చెప్తున్నారు, అవసరమైతే తప్ప మీరు బయటికి రండి, కానీ ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చి ఈ వరదలో చిక్కుకుంటే గనక, కొట్టుకుపోతే గనక చాలా కష్టమవుతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారు, ఎవరు రోడ్ల మీదకి రావద్దు అని చెప్పి. ఆ ముగ్గురు ఎవరైతే గల్లంతయ్యారో, మామాలుడు, ఇంకో ముషీరాబాద్లో ఇంకొక యువకుడు, ఆ ముగ్గురు, ఈ ముగ్గురిని కూడా చాలాసేపు శ్రమించారు కాపాడటం కోసం, చాలాసేపు వాళ్ళ కోసం గాలింపు చర్యలు తీసుకున్నారు. కానీ చీకటి కావటం వల్ల వాళ్ళని ఇంకా కనుక్కోలేకపోయారు. సో ఇంకా రెస్క్యూ జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా ఆందోళనలోనే ఉన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్లో చాలా స్పష్టంగా రాత్రి దృశ్యాలు మీరు చూస్తున్నారు. హైదరాబాద్లో గత రాత్రి కురిసినటువంటి ఒక బీభత్సమైనటువంటి వర్షానికి నగరవాసులందరూ కూడా నరకం చూశారు. కొన్ని గంటల పాటు ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. 1 కిలోమీటర్ పాటు ప్రయాణం చేయాలంటే 2 గంటల సమయం పట్టిందంటే ఎంత దారుణంగా సిచ్యువేషన్ ఉందో మనకి అర్థమవుతుంది. అధికారులు మళ్ళీ చెప్తా ఉన్నారు, మరొక 2 రోజుల పాటు వర్షాలు ఉన్నాయి కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండండి. నగర ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బందికి గురి కాకుండా మీ జాగ్రత్తలు మీరే తీసుకోవాలి. వర్షం పడేటప్పుడు రోడ్ల మీదకు బయటికి రావద్దు. నిజంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఇబ్బందికర పరిస్థితులు ఉంటే వెంటనే అధికారులకు మీరు సమాచారం ఇవ్వండి. అక్కడ తక్షణంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధికారులు తీసుకుంటారు. మీరెవరు కూడా ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎంత భారీ వర్షం కురిసినా మీరు బయటకు రాకుండా ఉంటే చాలు, ఆ వరద అదేవిధంగా కిందికి వెళ్ళిపోతుంది. ఒకవేళ కాలనీలు మునిగిపోయే పరిస్థితి ఉంటే మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకి అధికార యంత్రాంగమే తీసుకుంటుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. గత రాత్రి మాత్రం నగరవాసులు నరకయాతన అనుభవించినటువంటి పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాల్లో ఇలాంటి దృశ్యాలే కనిపించాయి.